ఒకప్పుడు భారతదేశం రాకెట్లు తయారు చేయగలదా అని ప్రపంచం ప్రశ్న వేసింది. కానీ ఈరోజు ఇస్రో సొంత ప్రతిభతో చంద్రయాన్, మంగళయాన్ మిషన్లను విజయవంతంగా నడిపించింది. భారతదేశం అగ్ని ఫైవ్ వంటి ఖండాంతర మిసైల్స్ను కూడా సొంతంగా తయారు చేసింది. ఇప్పుడు ప్రపంచం భారతదేశం ముందు ఉంచిన ప్రశ్న, భారతదేశం సొంతంగా జెట్ ఇంజిన్ తయారు చేయగలదా అని. కానీ భారతదేశం ఎప్పటి నుంచో సొంత ఫైటర్ జెట్ ఇంజిన్ తయారు చేయాలని కలను కంటుంది. భారత స్వదేశీ ఫైటర్ జెట్స్కి సొంతంగా తయారు చేసిన జెట్ ఇంజిన్ అమర్చి గగనతలంలో గర్జించాలని భావిస్తోంది. కానీ జెట్ ఇంజిన్ అనేది సాధారణ ఇంజిన్ కాదు. జెట్ ఇంజిన్ అంటే ఫైటర్ జెట్కి గుండె లాంటిది. జెట్ ఇంజిన్ శక్తి ఎంత ఎక్కువైతే ఫైటర్ జెట్ అంత వేగంగా, అంత ఎక్కువ ఎత్తుకు, అంత బలంగా ఎగురుతుంది. అంతేకాదు, పైలట్ ఎంత స్కిల్ఫుల్గా ఉన్నా ఇంజిన్ బలహీనమైతే పైలట్ ప్రత్యర్థిని ఓడించలేడు. ఆకాశంలో మిషన్ విజయాన్ని నిర్ణయించేది కూడా జెట్ ఇంజిన్ శక్తే. కాబట్టి జెట్ ఇంజిన్ టెక్నాలజీని సాధించడం అనేది ఏ దేశానికైనా ప్రతిష్ట, శక్తి, ఆత్మగౌరవం. భారతదేశం ఈ రంగంలో మొదటి అడుగులు పంతొమ్మిది వందల ఎనభై దశకంలోనే వేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో డిఆర్డిఓ అనుబంధ సంస్థ Gas Turbine Research Establishment Kaveri Jet Engine project ప్రారంభించింది. దాని లక్ష్యం భారతదేశం సొంతంగా తయారు చేసిన తేజస్ లైట్ కాంబాట్ ఎయిర్క్రాఫ్ట్కి పూర్తిగా సొంతంగా అభివృద్ధి చేసిన జెట్ ఇంజిన్ను అమర్చడం. కానీ ఈ కల నిజం కాలేదు. ఎందుకంటే Jet Engine Development అనేది ప్రపంచంలోనే అత్యంత క్లిష్టమైన టెక్నాలజీలో ఒకటి. ఈ ప్రాజెక్టులో ఎదురైన సవాళ్లు చాలా పెద్దవి. అధిక ఉష్ణోగ్రతల్లో పనిచేసే ప్రత్యేక మిశ్రమ లోహాల కొరత, టర్బైన్ బ్లేడ్ డిజైన్లో వచ్చిన సమస్యలు, అవసరమైన థ్రస్ట్ రాకపోవడం, ఇవన్నీ కలిసి కావేరీ ఇంజిన్ను తేజస్ ఫైటర్ జెట్లో ఉపయోగించడానికి అనర్హం చేశాయి. కానీ ఈ ప్రయాణం అంత తేలికైనది కాదు. ఒక జెట్ ఇంజిన్ తయారు చేయడానికి కావలసిన సాంకేతిక పరిజ్ఞానం అతి క్లిష్టమైనది. టర్బైన్ బ్లేడ్లు పదిహేను వందల నుంచి పదిహేడు వందల డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతని తట్టుకోవాలి. అంతేకాకుండా అవి సెకనుకి పదివేల నుంచి పదిహేను వేల సార్లు తిరగాలి. ఆ ప్రెజర్, ఆ ఉష్ణోగ్రత ఎలాంటి లోహాన్నైనా కరిగించేస్తాయి.
అందుకే దీనికి ప్రత్యేకమైన సూపర్ అలాయ్స్ అవసరం. కానీ భారతదేశం ఆ సమయంలో అలాంటి మెటీరియల్స్ను అభివృద్ధి చేయలేకపోయింది. కావేరీ ఇంజిన్ అభివృద్ధి దాదాపు ముప్పై సంవత్సరాల పాటు కొనసాగింది. కానీ తేజస్ ఫైటర్ జెట్ ఎగరడానికి అవసరమైన శక్తిని అది అందించలేకపోయింది. తేజస్కి సుమారు తొంభై కిలోన్యూటన్ల థ్రస్ట్ కావాల్సి ఉంది. కానీ కావేరీ ఇంజిన్ గరిష్టంగా డెబ్బై కిలో న్యూటన్ల శక్తినే ఇచ్చింది. అంతేకాకుండా ఈ ఇంజిన్లో అధిక ఎత్తులో పనితీరు తగ్గడం, బరువు ఎక్కువగా ఉండడం వంటి సమస్యలు కూడా ఎదురయ్యాయి. ఈ కారణాల వల్ల తేజస్ ఫైటర్ జెట్లో దేశీయ ఇంజిన్ బదులు అమెరికా తయారీ జీఈ ఫోర్ జీరో ఫోర్ ఇంజిన్లు వాడాల్సి వచ్చింది. అయితే కావేరీ జెట్ ఇంజిన్ ప్రాజెక్టు పూర్తిగా విఫలం అయింది అనుకోవడం పొరపాటు. ఈ ప్రాజెక్టు వల్ల భారతదేశంలో ఒక బలమైన ఫౌండేషన్ ఏర్పడింది. అనుభవం, డేటా, టెక్నాలజీ నైపుణ్యం అన్నీ దేశానికి దక్కాయి. తర్వాతి ప్రాజెక్టులలో, ముఖ్యంగా ఇస్రో రాకెట్ ఇంజిన్లలో కూడా కావేరీ అనుభవం ఉపయోగపడింది. కాబట్టి కావేరీ జెట్ ఇంజిన్ ప్రాజెక్టు ఒక సక్సెస్ఫుల్ ఫెయిల్యూర్. కానీ ఈ విఫలం భారతదేశంని ఆపలేదు. దాన్ని ఒక పాఠంలా తీసుకుంది. డిఆర్డిఓ, హెచ్ఏఎల్, ఏడిఏ వంటి సంస్థలు కలిసి అనుభవాన్ని పెంచుకున్నాయి. కొత్త మార్గాలను వెతకడం మొదలుపెట్టాయి. అప్పటి నుంచి భారతదేశం తన రక్షణ పరిశ్రమను బలపరుచుకోవడమే కాదు, ప్రైవేటు రంగాన్ని కూడా ఈ రంగంలోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తోంది. ప్రపంచం మొత్తం చూసుకుంటే జెట్ ఇంజిన్ తయారు చేయగలిగే దేశాలు వేళ్ళ మీద లెక్కపెట్టవచ్చు. అమెరికా, రష్యా, యూకే, ఫ్రాన్స్ దేశాలే జెట్ ఇంజిన్లను తయారు చేసే సూపర్ పవర్స్. వీరు తమ జెట్ ఇంజిన్ టెక్నాలజీని ఎవరికీ తెలియకుండా ఎప్పుడూ చాలా రహస్యంగా ఉంచుతారు. ఎందుకంటే ఒక దేశం జెట్ ఇంజిన్ సొంతంగా తయారు చేయగలిగితే అది రక్షణ రంగంలో ఆటను మార్చేసే స్థాయికి చేరుతుంది. భారతదేశం కూడా ఈ ఆటలో వెనకబడిపోకుండా ఇప్పుడు అంతర్జాతీయ సహకారం వైపు చూస్తోంది. ఫ్రాన్స్కి చెందిన సాఫ్రాన్ కంపెనీతో భారతదేశంతో కో డెవలప్మెంట్ ప్రాజెక్టు కోసం చర్చలు జరుపుతోంది. అమెరికా జీఈతో ఇప్పటికే చర్చలు పూర్తి చేసి భారతదేశంలోనే G E four one four engine ఉత్పత్తి చేయాలని నిర్ణయించింది. రష్యా కూడా ఇంజిన్ టెక్నాలజీ భారతదేశానికి షేర్ చేయడానికి ఆసక్తి చూపుతోంది.
ఈ భాగస్వామ్యాలు భారతదేశానికి తక్షణ లాభాన్ని ఇవ్వకపోయినా భవిష్యత్తులో మన స్వదేశీ జెట్ ఇంజిన్ టెక్నాలజీని అభివృద్ధి చేసుకోవడానికి దారి చూపుతాయి. ఇప్పుడు అసలు సవాళ్ళ గురించి మాట్లాడితే, జెట్ ఇంజిన్ రాకెట్ ఇంజిన్ కంటే కూడా క్లిష్టమైనది. ఎందుకంటే రాకెట్ ఇంజిన్ ఒక్కసారి మండిస్తే మిషన్ పూర్తయ్యే వరకే పనిచేస్తుంది. తర్వాత దానితో పని ఉండదు. కానీ జెట్ ఇంజిన్ మాత్రం నిరంతరం గంటల తరబడి, వందల సార్లు టేక్ ఆఫ్ అండ్ ల్యాండింగ్ సమయంలో కూడా పనిచేయాలి. టర్బైన్ బ్లేడ్లు పదిహేను వందల డిగ్రీల పైగా ఉష్ణోగ్రతని తట్టుకోవాలి. ఆ ఉష్ణోగ్రత వల్ల ఇంజన్లో భాగాలు కరగకూడదు, పగలకూడదు. దీనికోసం ప్రత్యేకమైన super alloys, single crystal technology అవసరం. భారతదేశం ఇంకా ఈ రంగంలో పరిశోధన చేస్తుంది. ఈ సమస్యలు ఉన్నా భారతదేశం వెనక్కి తగ్గట్లేదు. ఆత్మనిర్భర్ భారత్ కింద భారత ప్రభుత్వం పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టింది. డిఆర్డిఓ, హెచ్ఏఎల్, ఏడిఏ వంటి సంస్థలు ఇండిజనస్ ఇంజిన్ డెవలప్మెంట్ కోసం పనిచేస్తున్నాయి. ప్రైవేటు రంగాన్ని కూడా ఇందులోకి లాగుతున్నాయి. క్రమంగా భారతదేశంలో material science, precision engineering, high temperature technology అన్నీ అభివృద్ధి చెందుతున్నాయి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, స్వదేశీ జెట్ ఇంజిన్ వస్తే లాభమేమిటి? మొదటిది, భారతదేశం ఇకపై విదేశాలపై ఆధారపడాల్సిన అవసరం ఉండదు. మన సొంత ఫైటర్ జెట్స్ని మనం డిజైన్ చేసి మనం పూర్తిగా నిర్మించగలుగుతాం. ఇక రెండవది, ఖర్చు తగ్గుతుంది. ఇక మూడవది, ఎగుమతులు చేసే అవకాశం ఉంటుంది. నాలుగవది, జాతీయ భద్రత మరింత బలంగా మారుతుంది. చివరగా భారతదేశం ప్రపంచ రక్షణ రంగంలో ఒక శక్తివంతమైన దేశంగా నిలుస్తుంది. కానీ ఈ ప్రయాణం సులభం కాదు. ప్రాజెక్టు ఖర్చు, సమయం, టెక్నాలజీ పరిజ్ఞానం, రాజకీయ స్థిరత్వం అన్నీ అవసరం. ఒక జెట్ ఇంజిన్ అభివృద్ధి చేయడానికి కనీసం పది నుంచి పదిహేను సంవత్సరాలు పడుతుంది. కావేరీ ప్రాజెక్టు నుంచి నేర్చుకున్న పాఠాలతో ఇప్పుడు మనం ముందుకు సాగుతున్నాం. వచ్చే ఐదు నుంచి ఏడు సంవత్సరాల్లో భారతదేశం స్వదేశీ టెక్నాలజీతో మొదటి ఆపరేషనల్ జెట్ ఇంజిన్ను పరీక్షించవచ్చు. రెండు వేల ముప్పై ఐదు నాటికి తేజస్ వంటి ఫైటర్ జెట్ పూర్తిగా మేడ్ ఇన్ ఇండియా ఇంజిన్తో గగనతలంలో ఎగరడం సాధ్యమే. మొత్తానికి భారత సొంత జెట్ ఇంజిన్ కల నెరవేరేనా అన్న ప్రశ్నకు సమాధానం అవును, ఇది ఖచ్చితంగా నెరవేరుతుంది. కానీ దీనికోసం సహనం, కృషి, నిరంతర పెట్టుబడులు అవసరం. కావేరీ ప్రాజెక్టు మనకు పాఠాలు నేర్పింది. ఇస్రో రాకెట్ ఇంజిన్లలో సాధించిన విజయంలా జెట్ ఇంజిన్ రంగంలో కూడా భారత్ ఒకరోజు గెలుస్తుంది. ఆ రోజు వచ్చినప్పుడు made in India jet engine అనే మాట గర్వంగా వినిపిస్తుంది.